దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది ముస్లిం నాయకులు ఎవరైతే కొంతమంది, నేను కామెంట్ చేయను ముస్లిం నాయకుల మీద, జగన్మోహన్ రెడ్డి మద్దతు తీసుకున్న ముస్లిం నాయకులను కూడా నేను కామెంట్ చేయదలుచుకోలేదు, కానీ ఆలోచించండి అని మాత్రం చెప్పను. ముస్లిం పర్సనల్ బోర్డు ఏదైతే ఉందో వాళ్ళు వ్యతిరేకించారు, మేము కాదంటలేదు. ముస్లిమేతరులు ఆ వక్ఫ్ బోర్డులో ఉండటానికి వీలేదన్నారు, ఓకే అది. బట్ వాళ్ళకి మెజార్టీ ఉంది, అబ్సల్యూట్ మెజార్టీ ఉంది. తెలుగుదేశం పార్టీ లేకపోయినా కూడా 277 సభ్యులు ఉన్నారు కనుక ఆ బిల్లు పాస్ అవుతుందని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలియదు. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి నీ ఛాలెంజ్ వేస్ట్ కదా, దమ్ముంటే బయటికి రండి అంటున్నారు. దమ్మేంటి ఇందులో? మన రాష్ట్ర ప్రయోజనాలు చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యం. ఎప్పుడైతే మోడీ గారితో, ఎన్డీఏ ప్రభుత్వంతో మనం కొంచెం సఖ్యతగా ఉంటే మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంది. ఎక్కడ ఇప్పుడు ఇన్ని కోట్ల రూపాయలు అమరావతికి కానీ, పోలవరానికి కానీ, రాష్ట్ర అభివృద్ధికి కానీ, ఇప్పుడు రైతులకు కానీ వీళ్ళందరికీ వస్తున్నాయంటే మనం కొంచెం సఖ్యత మెయింటైన్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రజల అభ్యున్నతి, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏతో ఉంటూ ఉన్నారు, ఎన్డీఏతో భాగస్వామిలో ఉన్నారు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవటానికి చిత్తశుద్ధితో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నా, మీరు ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్ళలో ఏం చేసి, what you have done to the Muslim society? ఏం చేశారు మీరు? హజ్ హౌస్ కట్టింది చంద్రబాబు నాయుడు గారు, మీరేమైనా కట్టారా 5 ఏళ్ల పరిపాలనలో? హజ్ హౌస్ కట్టి ఆనాడే 12 కోట్లు ఖర్చు పెట్టి హజ్ హౌస్ నిర్మాణం చేశారు. ముస్లిమ్స్ మక్కా వెళ్తుంటే వాళ్ళకి కావాల్సిన డబ్బంతా కూడా ఆయన ఇచ్చారు. మీరేమైనా చేశారా? రూపాయి ఇవ్వటానికి కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు. ముస్లింలకి వాళ్ళకి పెళ్లి చేసుకుంటుంటే దుల్హన్ పేరు మీద 1,00,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చారు. ముస్లిం మహిళలు పెళ్లి చేసుకుంటుంటే వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని ముస్లిమ్స్కి పెళ్లి చేసుకునేటప్పుడు 1,00,000 రూపాయలు ఇచ్చారు. మీరు ఒక్క రూపాయి ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు? What is that nonsense you are talking to them? వాళ్ళ అమాయకులను భావిస్తున్నారా ముస్లిం సోదరులు? లేదు. మీ డ్రామాలు, మీ నాటకాలు, మీ వేషాలు, మీ అవగాహన రాహిత్యం పూర్తిగా ముస్లిం సోదరులందరూ కూడా తెలుసు అని చెప్పి కూడా నేను చేస్తున్నాను. దుకాణం కారణం చెప్పి ఇంట్లోనే వాళ్ళ దుకాణం పెట్టుకొని వాళ్ళ చేతి వృత్తులు చేసుకునేటట్టుగా సహాయం చేసింది చంద్రబాబు నాయుడు గారు కాదా? ఉర్దూని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సెకండ్ అఫీషియల్ లాంగ్వేజ్గా పెట్టింది చంద్రబాబు నాయుడు గారు కాదా? మీరేమైనా చేశారా? ముస్లిం డెవలప్మెంట్కి మీరేమైనా చేశారా జగన్మోహన్ రెడ్డి గారు?
అందుకని ముస్లిం సోదరులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏతో నడక, ఎన్డీఏతో కలిసి వెళ్ళటం రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి కోసం అని చెప్పి నేను తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి మాయలో పడొద్దు, ఆయన నాటకాల్లో మీరు పడొద్దు, ఆయన విషపూరితమైన ఆ విష జ్వాలలు మీ మీద ప్రయోగం చేయాలని చూస్తున్నాడు, దానికి మీరు పావులుగా మారొద్దని చెప్పి కూడా నేను ముస్లిం సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీకోసం, మీ అభివృద్ధి కోసం రాష్ట్రంలో మీరందరూ కూడా బ్రహ్మాండంగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మీరందరూ ఎదగాలని చిత్తశుద్ధితో పనిచేస్తున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియచేస్తూ, మీరెట్టి అపోహలకు పోవద్దు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేయనంత మాత్రాన ఈ బిల్లు ఆగేది కాదని చెప్పి కూడా లెక్కలకు ఇంకా ఎవరెవరికి ఎన్ని ఉన్నాయో కూడా నేను చెప్పగలను, ఏ పార్టీకి ఏమున్నాయో ఇవన్నీ కూడా నా దగ్గర లిస్ట్ ఉంది, కావాలంటే ఆ లిస్టు కూడా ఇస్తాను. అందుకని జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలన్నీ కూడా అబద్ధపు మూటలు కనుక అవి నమ్మొద్దని చెప్పి కూడా తెలియచేస్తూ, భవిష్యత్తులో కూడా మరలా చంద్రబాబు నాయుడు గారు అవసరమైతే ప్రధానమంత్రి గారిని కూడా కలుస్తారు. దీని మీద మరొకసారి చర్చించే అవకాశం ఉంది. జేపీసీలో ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా బ్రహ్మాండంగా మన ఏదైతే మనకు ప్రాబ్లం అని అనుకుంటున్నామో ఆ ముస్లిమేతరులు ఇద్దరు కూడా అక్కడ ఉండకుండా ఉంటే బాగుంటుంది, పునరాలోచన చేయమని చెప్పటం కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తూ, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో ముస్లిముల సర్వతోముఖాభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తుంది. జగన్మోహన్ రెడ్డి మాయలో పడొద్దని చెప్పి తెలియజేస్తున్నా. Thank you.